నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పోలవరం నియోజకవర్గం సమన్వయకర్తగా నియమితులైన తెల్ల బాలరాజుని కలిసి అభినందించిన మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకులు జట్టి గురునాథరావు, అలాగే బుట్టాయిగూడెం మండలం convener Alluri Ratnaji, vice M P Gaggulothu Mohan Rao, Z P T C Modem Ramatulasi, Polavaram నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని తెల్లం బాలరాజుకి అభినందనలు తెలియజేయడం జరిగింది.
అందరూ కూడా ఆనందించే గర్వించే విషయం మరి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు తీసి తీసుకొచ్చారు. మన నియోజకవర్గానికి పార్టీ ఇన్ఛార్జిగా మరి తిరిగి తెల్లం బాలరాజు గారిని నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇక్కడి నుంచి మనకి మరి గతం నుంచి కూడా ఆయన బాలరాజు గారు సీనియర్ శాసనసభ్యులు, ఇక్కడ ప్రాంతంలో ప్రజల కష్టకాలు తెలుసు, ఎప్పుడు కూడా పనిచేసే వాళ్ళని రాళ్ళేస్తారు. అలాగే గతం నుంచి కూడా బాలరాజు గారు మరి చేసిన మంచి పనులన్నీ కూడా పక్కన పెట్టి ఆయన మీద రకరకాలుగా ప్రచారాలు చేసి ఆయన ఇమేజ్ ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేసే పరిస్థితులను చాలా మంది తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ఫుల్ స్టాప్ పెడుతూ బాలరాజు గారి తాలూకా ఆయన పనితనాన్ని గుర్తించి ఈయనైతే బాగా పనిచేస్తారు, ఈయనైతే బాగా ప్రజలు కూడా మంచి పేరుంది. మరి ఈ రోజున తెల్లం బాలరాజు గారిని ఎక్కడ చూసినా సరే తెల్లం బాలరాజు గారు మాకు కావాలి, ఈయనే మంచిదని చెప్పేసి అందరూ కూడా తెలుసుకుని అందరూ ప్రతి ఒక్కరు అంటున్నారు, గిరిజనులు కానీ గిరిజనులు కానీ బాలరాజు గారు అయితేనే మాకు బాగుంది, మా ప్రాంతం బాగుంది, ప్రశాంతంగా మేము ఇరవై సంవత్సరాలు కూడా ఉన్నామంటే బాలరాజు గారు చలవా అంటున్నారు. మరి మనందరం కూడా ఇక్కడి నుంచి ఇంకా గట్టిగా కృషి చేసి రాబోయే ఎన్నికల్లో బాలరాజు గారిని మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేగా మంత్రిగా చూసుకొని అందరూ కృషి చేయాలి. మీ అందరికి కూడా ఏ విషయం వచ్చినా సరే మీ అందరూ అండగా ఉంటాం, ఎవరు నిరుత్సాహపడే పని లేదు. ప్రతి ఒక్క కార్యకర్తను కూడా గుర్తించుకొని వాళ్ళకి పనిచేస్తామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తూ సెలవు ఇస్తాం.
ఏలూరు జిల్లా నూజివీడు మండలం మీర్జాపురం గ్రామ శివారు కండ్రిక గొల్లపుగూడెంలోని నూజివీడు నుండి హనుమాన్ జంక్షన్ వైపు వెళ్తున్న ద్విచక్ర వాహనం అదుపు తప్పి సమీపంలోని గోడను గుద్దడంతో వాహనంపై ఉన్న గుర్తు తెలియని వ్యక్తికి తీవ్ర గాయాలు అయ్యాయి. వన్ not eight సిబ్బంది వచ్చి మృతి చెందినట్లు నిర్ధారించారు. మృతి చెందిన వ్యక్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఘటనా స్థలానికి పోలీస్ సిబ్బంది చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
ఏ ఆటోనైనా ఆ పరిస్థితి ఆపలేదండి. రెండు ఆటోలు ఆపాము, ఏమన్నా మామూలుగా ఎక్కించేస్తారు కదా అని ఆపారు. కానీ ఆ ఏసు మా వంద కాదు అన్నాడు. ఈలోగా అతను గురక తీసాడు తీసాడు మళ్ళీ ఆగిపోయింది. గురక తీసి అయిపోయిన తర్వాత ఇంకా.
బీసీలకు రిజర్వేషన్ల ప్రక్రియలో రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రులు అన్యాయం చేస్తున్నారని ఆల్ ఇండియా బీసీ ప్రజా welfare association national president Guduri Venkateswararao విమర్శించారు. ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో ఈ రోజు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నమస్కారం, నా పేరు గూడూరు వెంకటేశ్వరరావు, జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడిని. ఇవాళ ఏలూరులో పాత్రికేయ మిత్రుల్ని కలవడం చాలా సంతోషం. విషయం ఏంటంటే, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో స్థానిక సంస్థ రిజర్వేషన్ తెలంగాణలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం కానీ స్థానిక సంస్థల రిజర్వేషన్నే పెంచుతాము అని చెప్పి యాభై శాతం ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్లో చెప్పారు, నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి తెలంగాణలో చెప్పి సర్వే చేశారు. కులగణన చేయడానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీ తీర్మానాలు చేసి చేయడం కూడా జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, అసెంబ్లీలో తీర్మానం చేసినట్టు ఏదైతే ఉందో కులగణన కులాల వారీగా గణన చేయాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి కులగణన శాస్త్రీయ పద్ధతుల్లో లేదు అన్నదానికి తిరిగి మళ్ళీ మేము కూడా చేస్తామని చెప్పి రెండోసారి కూడా చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇది బీసీ సమాజం పూర్తిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చట్టబద్ధత లేదు అన్నది మనందరికీ తెలిసిన విషయం. దానికి చట్టబద్ధత కావాలి అంటే పార్లమెంట్ లో బిల్ పాస్ చేసి రాజ్యసభలో పాస్ అయిన తర్వాత రాష్ట్రపతి సంతకం అయిన తర్వాత అప్పటికి కానీ దీనికి శాస్త్రీయ పద్ధతిలో చట్టబద్ధత రాదు అన్న సంగతి మనం గ్రహించాలి. ఇది అనాది నుంచి కూడా బీసీ వర్గాలను మోసం చేయడానికి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేశారు, ఏమని? చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ కల్పించాలి అని. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీ తీర్మానం చేశారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీ తీర్మానం చేశారు. ఇది అసెంబ్లీ తీర్మానం చేసి ప్రజల్ని మెప్పించడమే కానీ వీళ్ళ ఎంపీలతోటి ఏనాడైనా పార్లమెంట్ లో మాట్లాడి మాట్లాడటానికి వీళ్ళు ఏదన్నా ప్రోత్సాహం చేశారా? కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏనాడైనా వాళ్ళ ఎంపీలతో కూడా కేంద్ర మంత్రులతోటి ఏనాడైనా బీసీల కోసం ఒక్క ఒక్కసారైనా మాట్లాడటం జరిగిందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. బీసీలకి కళ్ళ మీద చూడడానికి, ఓట్లు వేసుకుని ఓట్లు వేయించుకుని అధికారంలో రావడానికి మాత్రమే అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ చూస్తున్నాయి కానీ బీసీలకి చట్టసభలో రిజర్వేషన్ రావాలని కానీ, బీసీలకి సామాజిక న్యాయం జరగాలని కానీ, బీసీలకి సంఖ్యాపరంగా విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో ముందుకు వెళ్ళాలని కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయటం లేదు. కానీ దురదృష్టం ఏంటంటే గత గత జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ కొన్ని బీసీ సంఘాలు ఇవాళ కూటమి పార్టీని అధికారంలో తీసుకురావాలి, జగన్మోహన్ రెడ్డి గారు సరైన న్యాయం చేయలేదు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం పాటిస్తాడు అని చెప్పి కొన్ని బీసీ సంఘాలు రాష్ట్రం అంతా తిరిగి ఆ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రయత్నం చేసినటువంటి ఏదైతే సంఘాలు ఉన్నాయో ఇవాళ విశాఖపట్నంలో, గుంటూరులో, విజయవాడలో ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు. దేనికంటే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ, మీకు ఖచ్చితంగా రక్షణ చట్టం పెడతా, ఎస్సీ ఎస్టీ లాగా రక్షణ చట్టం పెడతారని నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే.
రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ తరపున ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల వారికి ఏలూరు ఇండోర్ స్టేడియంలో పోటీలు నిర్వహించారు. Roller skating association secretary Kanala Ramesh city news తో మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పన్నెండు సంవత్సరాల లోపు బాలబాలికలకు స్కేటింగ్ పోటీలు నిర్వహిస్తున్నామని, ఇందులో విజేతలను కాకినాడలో జరిగే పోటీల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తామని తెలియజేశారు. ఈ పోటీలలో జిల్లాలో నలుమూలల నుండి బాలబాలికలు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Eight to ten second finals, semifinal.
Seven nine ఆ లోపల పంపించండి.
Zero one seven three two zero six one two two.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి జిల్లాలు రెండు జిల్లాలు కలిపి Roller skating association తరఫున జిల్లా స్థాయిలో పోటీలు జరుగుతున్నాయండి.
One two last play. One two zero మొన్న అందరూ
ఈ పోటీల్లో బాలురులు, బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఆహా, నేను గర్ల్స్ పిలిచా.
ఇందులో six to eight, eight to ten, ten to twelve, twelve to fifteen age groups వాళ్ళకి సెలక్షన్స్ జరుగుతున్నాయండి. ఈ సెలక్షన్స్ లో అర్హులైన వాళ్ళందరినీ కూడా రాష్ట్ర స్థాయిలో రేపు నవంబర్ లో కాకినాడలో జరిగే వాటికి అర్హత పొందుతారు, అక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఈ యొక్క ఈవెంట్స్ అన్నింటినీ కూడా కండక్ట్ చేయడానికి West Godavari district roller skating association secretary Kanal Ramesh, joint secretary D Suresh గారు, దీనికి స్టేట్ రోలర్ స్కేటింగ్ అసోసియేషన్ అబ్జర్వర్ గా రామ్జీ గారు వచ్చారు వైజాగ్ నుంచి.
పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు. అందరూ కూడా చాలా ఆహ్లాదకరంగా ఈ యొక్క కాంపిటీషన్స్ ని అందరూ కూడా ఆనందిస్తూ తిలకిస్తూ హ్యాపీగా జరగాలని చెప్పేసి అందరూ కూడా విష్ చేసి thank you.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో జరగనున్న కార్తీక మహోత్సవాలు కరపత్రాలను శనివారం ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసోత్సవాలు జరగనున్నాయి. కార్తీక మాసోత్సవాల్లో భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ధర్మకర్తల మండలి ఆలయ అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కూడా గట్టిగా ఇది అవట్లేదు.
నమస్కారం. ఈరోజు జంగారెడ్డిగూడెంలో మద్దాంజనేయ స్వామి టెంపుల్ ని ఇక్కడ దర్శించుకోవడం జరిగింది. ఆ దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి కార్తీక మాస మహోత్సవాలు అక్టోబర్ ట్వంటీ సెకండ్ నుంచి నవంబర్ ట్వంటీ దాకా ఎంతో పవిత్రంగా ఇక్కడ జరగబోతున్నాయి. సో కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్తీక మహోత్సవంలో పాల్గొని మరి ఆ మధ్య ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా ఈఓ గారు, అలాగే ఆ, ఇక్కడ కోఆర్డినేట్ చేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే వచ్చే భక్తులందరికీ, అలాగే మీడియా మిత్రులకి వారి సహకారానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.